నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bharathi Reddy. Welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ ABCDల స్వీట్ అండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూద్దాం. జీడిపప్పులు, బాదం పప్పులు, కొంచెం వేరుశనగ గింజలండి, రవ్వ కప్పు, యాలకులు ఒక 4 తీసుకున్నాను. ఆ జీడిపప్పులు, బాదం పప్పులు ఆ రెండు వేసి మిక్సీకి కొట్టుకున్నానండి కొంచెం బరగ్గా. మళ్ళీ వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ గింజలండి, దాన్ని మళ్ళీ కొంచెం వేసి ఇట్లా కొట్టుకున్నాను. ఈ కప్పు రవ్వలో ఒక గ్లాసు పాలు పోసి దోసపిండిలాగా కలుపుకోవాలండి. అంటే పిల్లలు ఉప్మా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా చేస్తే ఇది ఒక వెరైటీగా ఉంటుందని ఇలా చేస్తున్నాము. ఇది చాలా చాలా బాగుంది. దీనిలో కొద్దిగా ఒక స్పూను రాగి పిండి వేస్తున్నానండి. రాగి పిండి ఒంటికి మంచిది కాబట్టి దానిలో పిల్లలకి వేసినట్టు కూడా తెలియదు, హెల్తీ ఫుడ్డు, అందువల్ల వేస్తున్నాను. ఇది వేసి కొంచెము బాగా కలుపుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఊరితే బాగుంటుంది. దీనిలో ఒక్క స్పూను గోధుమ పిండి కూడా వేస్తున్నానండి. అంటే బాగా విరగకుండా దోశ వస్తుంది అని వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇది ఒక 10 మినిట్స్ కాలు గంట ఊరితే కొంచెం బాగుంటుంది. ఆ లోపల మనము పాలు కాంచుకుని అప్పుడే బాదము, క్యాష్యూ అంతా కొట్టుకున్నాం కదండి, దాన్ని వేసి కలుపుకోవాలి. కొంచెము చిక్కగా వస్తుంది చూడండి. దాన్ని కాసేపు వేడయ్యేంతవరకు ఉండిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల మనము ప్యాన్ పెట్టుకుని మనకు కావాల్సిన నచ్చిన షేపులో మనము వేసుకోవచ్చండి. దోశల్లాగా, స్టార్లాగా, ABCDలాగా. చూడండి ఎంత బాగా నీట్గా వస్తాయి. అంటే కొంచెం పెద్ద పిల్లలైతే పిల్లల్ని కూడా వేసుకోమనొచ్చండి. మీకు నచ్చిన షేపులో మీరు వేసుకోండి అనేసిందనంటే వాళ్ళు వేసుకుంటారు, ఇష్టపడతారు పిల్లలు. ఇలాంటి యాక్టివిటీస్ అయితే వాళ్ళు చేస్తారండి. మనం మామూలుగా దోశ, ఇడ్లీ అంటే వాళ్ళు నచ్చదు వాళ్ళకి.
ఇది ఇలా తిప్పి రెండు వైపులా కాల్చుకోవాలి. బాగా కాలాలండి. అంటే కాసేపు మనం ఊర పెడతాం కాబట్టి మెత్తపడుతుంది, బాగా కాలుతుంది. చందమామల్లాగా ఉన్నాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. మళ్ళీ నెక్స్ట్ మనకి ఇంకా ఏ షేప్లో కావాలన్నా మనము వేసుకోవచ్చండి, స్టార్ లాగా. ఇలాంటివైతే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇది హోమ్ మేడు. రోజు ఇడ్లీ, దోశ, ఉప్మా, అసలు పొంగలు ఇవైతే తిన్నే తినరండి, నచ్చనే నచ్చదు వాళ్ళకి టిఫిన్లు. దీనిలో బెల్లం వేస్తున్నానండి. చక్కెర కన్నా బెల్లం మంచిది కాబట్టి బెల్లం వేస్తున్నాను. ఐరన్ మనకి. చూడండి ఈ షేపులు మీకు కావాల్సినట్టు ABCDలు 1 2 3లో మీరు వేయండి అని అంటే మనం పక్కన నిలుచుకుంటే వేస్తారండి. ఇలాంటివి ఇంట్రెస్ట్గా ఉంటాయి వాళ్ళకి, ప్రాజెక్ట్ వర్కుల్లాగా. చూడండి ABCDలు దోశలు రెడీ అయిపోయినాయి. దీంట్లో మనము అప్పుడే పాలలో ఈ బాదము, క్యాష్యూ అంతా వేసి కలిపి పెట్టుకున్నాం కదండి, బెల్లం వేసి ఆ సిరప్ని పోస్తున్నాము. చాలా చాలా టేస్ట్గా ఉందండి ఇది. మీరు ట్రై చేయండి.